తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
విద్యార్థులకి ఇచ్చే పనిష్మెంట్లలో కొందరు ఉపాధ్యాయులు ప్రదర్శిస్తున్న అత్యుత్సాహం వివాదాస్పదంగా మారుతుంది. హద్దులు మీరి ప్రవర్తించడంపై విమర్శలు వస్తున్నాయి. ఇటీవల పలువురు ఉపాధ్యాయులు స్టూడెంట్స్ జుట్టు కట్ చేసి సస్పెండ్ అయినా మార్పులు రావడం లేదు. తాజాగా విశాఖ జిల్లా జి మాడుగుల కేజీబీవీ కాలేజ్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. బైపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కొందరు ఉదయం ప్రతిజ్ఞకు లేట్ వచ్చారనే కారణంతో హాస్టల్ ఇన్ఛార్జ్ లక్ష్మీ ప్రసన్న విద్యార్థినుల జుట్టు కటింగ్ చేశారు. మొత్తం పద్దెనిమిది మంది విద్యార్థినుల జుట్టును కత్తిరించారు. హాస్టల్లో నీరు లేక ఆలస్యమైందని చెప్పినా వినిపించుకోకుండా వారిలో నలుగురిపై చేయి కూడా చేసుకున్నారు. అంతేకాక వారిని ఎండలో నిలబెట్టి పనిష్మెంట్ ఇవ్వగా ఒకరు సొమ్మసిల్లి పడిపోయారు. ఈ నెల పదిహేనున కార్తీక పౌర్ణమి రోజున జరిగిన ఈ ఘటన సంచలనంగా మారింది. విద్యార్థుల జుట్టు కటింగ్ చేసిన దృశ్యాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. హాస్టల్ ఇన్ఛార్జ్ లక్ష్మీ ప్రసన్న తీరుపై స్టూడెంట్స్ తో పాటు తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విషయంపై ప్రసన్న కుమారి మాట్లాడుతూ విద్యార్థినుల క్రమశిక్షణ అలవర్చేందుకు కొందరు జుట్టును కొద్దిగా కత్తిరించినట్లుగా చెప్పడం విశేషం. జుట్టు విరపోసుకుని తిరుగుతున్నారని, అందుకే కొందరు జుట్టును కొద్దిగా కత్తిరించినట్లుగా చెప్పారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లుగా ఎంఈఓ బాబురావు పడాల్ తెలిపారు. క్రమశిక్షణ అలవాటు చేసేందుకు జుట్టు కత్తిరించాల్సిన అవసరం ఏంటని మందలిస్తే సరిపోయేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.